వివాహాలు, పండుగలు వంటి శుభకార్యాలు అంటే అందరికీ మొదట గుర్తొచ్చేది బంగారమే. అలాంటి శుభకార్యాలు ఎక్కువగా శ్రావణమాసంలో జరుగుతుంటాయి. శ్రావణమాసానికి ముందే బంగారం, వెండి ధరలు తగ్గడంతో అటు వ్యాపారస్తులు ఇటు కొనుగోలుదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బడ్జెట్లో బంగారం, వెండిపై సుంకాన్ని కేంద్రం ఆరు శాతానికి తగ్గించింది. దీంతో పసిడి ధర పది గ్రాములకు అమాంతం నాలుగు వేల రూపాయలు తగ్గింది. ప్రస్తుతం తులం బంగారం ధర డెబ్బై ఒక్క వేలు పలుకుతోంది. గత కొన్నేళ్లుగా ప్రభుత్వాలకు చేస్తున్న డిమాండ్ ఇప్పుడు నెరవేరిందని నగల వ్యాపారులు అంటున్నారు. బంగారంపై పన్ను శాతం తగ్గించి కేంద్రం మంచి నిర్ణయం తీసుకుందని చెబుతున్నారు. వచ్చేది పెళ్లిళ్ల సీజన్ కావడంతో అమ్మకాలు పెరుగుతాయని వ్యాపారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
లో ఇంపోర్ట్ డ్యూటీ సిక్స్ పర్సెంట్ తక్కువ చేసినారండి. సో ఆ సిక్స్ పర్సెంట్ తక్కువ చేసినప్పుడు బంగారం దాదాపు సెవెంటీ ఫైవ్ ఉంది బడ్జెట్ ముందు, ఇప్పుడు సెవెంటీ వన్, సెవెంటీ, సెవెంటీ టూకి వచ్చింది. సో ఒక మూడు వేల రూపాయలు తగ్గింది. సో ఇది ఏంటంటే ఒక లాంగ్ టైం నుంచి గవర్నమెంట్కి మేము అనుగ్రహం చేస్తున్నాం యాక్చువల్గా ఇంపోర్ట్ డ్యూటీ తక్కువ చేయండి, which is very happy for అందరికీ. ప్లస్ కన్జ్యూమర్కి అయితే గ్యారంటీగా సిక్స్ పర్సెంట్ సేవింగ్ అయిందండి. అండ్ మన సౌత్ ఇండియాలో ఎస్పెషల్లీ లేకుంటే ఇండియాలో మొత్తం చూస్తే కూడా ఒక ట్రెడిషన్లో బంగారం బాగా కొంటారు. సో అందరికీ బాగా హ్యాపీ న్యూస్ ఉంది. And thanks to our finance minister.